karthikapuranam 20వ అధ్యాయం. వశిష్ఠుడు చెప్పిన ఈ చాతుర్మాస వ్రతమహత్యం విని సంతసిస్తూ తిరిగి జనకుడు ఇలా అన్నాడు. ఓ ఋషిశ్రేష్టమా, పాపమును పోగొట్టునది పుణ్యమును దరిచేర్చునదగు ఈ కార్తీక మహత్యము వింటున్న కొద్దీ మధురమైన తేనె తాగుతున్నట్టే ఉన్నది. ఇట్టి ఆనందం కలిగించే ఈ కార్తీక మహత్య విశేషాలు ఇంకా చెప్పండి అని వశిష్ఠుడిని కోరాడు. అలాగే నీవన్నట్టు తేనె కంటే మధురమైందే అని కూడా చెప్పవచ్చు ఈ కార్తీక పురాణ మహిమ. ముందొకసారి అగస్త్యునకు అత్రికి జరిగిన ఈ పురాణ విమర్శ వృత్తాంతము కూడా నీకు చెబుతాను విను. అత్రి మహర్షి అగస్త్యుని చూచి, ఓ మునీంద్ర, యుగములలో చివరిదైనది ధర్మము ఒక పాదమున నడుపబడినది అగు కలియుగమునందలి మానవులకు పాపము పోయి పుణ్యము కూర్చే మార్గం ఉంది. ఎందుకంటే వాళ్ళు సోమరులు, యజ్ఞయాగాదులు చేయలేరు. అందుచేత వారికి సూక్ష్మంలో మోక్షం అన్నట్లు విష్ణు సాన్నిధ్యం లభించే మార్గం చెబుతాను విను అని ఇలా మొదలుపెట్టాడు. విష్ణుభక్తి, ధైర్యము, తేజస్సు, ఓజస్సు, ఉత్సాహము, దేహ ఆరోగ్యము, దీర్ఘాయువు, ఐశ్వర్యము, మంచి పేరు ప్రతిష్టలు, మోక్షేతి జ్ఞానము లభిస్తాయి. అదేంటంటే 12 మాసములలో కార్తీక మాసము శివ విష్ణువులకు చాలా ప్రీతి అయినది. ఈ మాసంలో దానాలు, జపతపాలు, పూజలు చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. రాజులకు దిగ్విజయం చేకూరుతుంది. దీనికి ఉదాహరణగా ఒక కథను కూడా చెబుతాను విను అని అత్రి మహాముని అగస్త్యునితో అన్నాడు. నిజమే, ఆధ్యాత్మిక మార్గంలో ఇహలోకవాసులకు తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. అందులోనూ ఋషులు, మునీశ్వరులు ధర్మ ప్రచారమునకై లోకమున ఆ నారాయణుని దివ్యాంతులుగా వర్తిస్తారు. అందువలన ఋషీశ్వరులైన మీరు ఈ ధర్మబోధ గావించడం నా పూర్వజన్మ అదృష్టమని ఆ మాటలు వింటున్న జనకుడు వశిష్ఠుడితో అలా అన్నాడు. ఆ తర్వాత వశిష్ఠుడు అత్రి అగస్త్యులకు జరిగిన సంభాషణను, కార్తీక మాస విలువను ఇలా చెప్తున్నాడు. త్రేతాయుగంలో పురంజయుడను రాజు సూర్యవంశమున పుట్టి అయోధ్యను పాలించేవాడు. ధర్మ మార్గంలో పయనించేవాడు. ఇలా ఉన్న సమయంలో శత్రురాజులను జయించి ఎక్కువ సంపదను పొందాడు. కానీ ధనమెక్కిన మదమెక్కును అంటారు కదా, కొన్నాళ్లకు ఆ సత్యధర్మములను వదిలి భూదేవతలకు బ్రాహ్మణులను అగౌరవపరిచి గర్వాంధకారంతో కళ్ళు కప్పి ప్రవర్తించసాగాడు. ఇలా చేసే కొద్దీ ఇతని పరిపాలన ప్రజలకు అసహ్యం అనిపించింది. ఈ విషయం కనిపెట్టి సామంతరాజులు ఈ దేశంపై దండెత్తి రాజ్యాన్ని దోచుకో ప్రయత్నించారు. కానీ పురంజయుడు కూడా వారిని ఎదిరించడానికి ఎన్నో యుద్ధ ప్రక్రియలు చేశాడు అని వశిష్ఠుడు జనకునితో చెప్పాడు. 20వ అధ్యాయం సంపూర్ణం.